స్వామివారి మాటల్లోనే స్వామివారు స్వయంభవ మన్వంతరంలో ఒక దివ్యమైన ముహూర్తంలో భూలోకంలో అవతరించినప్పుడు బ్రహ్మాది దేవతలందరూ కూడా స్వామివారిని ఆవిర్భావ ఘట్టం దర్శించుకోవడానికి వస్తే, అప్పుడు బ్రహ్మాది దేవతలను స్వామివారు కుశల ప్రశ్నలు వేసిన తర్వాత చతుర్ముఖ బ్రహ్మ అందరి తరఫున స్వామివారిని ప్రార్థన చేసుకుంటారు, మానవ కళ్యాణం జరిపించాలని. అప్పుడు స్వామివారు చెప్తారు, నేను ఈ మన్వంతర కాలం, ఈ కలియుగాంతం భూలోకం మీదనే ఉంటాను. ఇక్కడ ఒక భ్రమను కలిగిస్తాను, ఆప్టికల్ ఇల్యూషన్, ఒక భ్రమను కల్పిస్తాను నేను. ఇక్కడికి వచ్చి ఆ భ్రమను చూసి ఇదే భగవంతుడు అనుకొని సామాన్య భక్తులందరూ కూడా చాలా అల్పమైన కోరికలు కోరుతూ ఉంటారు. ఉద్యోగం కావాలి, సంతానం కావాలి, ఆస్తి కావాలి, పదవి కావాలి అని అల్పమైన కోరికలు కోరుతూ ఉంటారు. వారి కోరికలు వారికి నెరవేర్చి నేను పంపించేస్తూ ఉంటాను. కొన్ని కోట్ల మందిలో ఒకడు వస్తాడు, ఒక భక్తుడు వచ్చి నువ్వే కావాలి అంటాడు. అంటే దివ్యమైన జ్ఞానం కావాలని అడుగుతాడు. అతన్ని నా పాదాల దగ్గర ఉంచుకొని కాపాడి చివరికి నాలోకి తీసుకుంటాను.